ప్రతి నెల EDD list ఇవ్వడానికి మీ RCH బుక్లో పేర్లు వెతుక్కుంటున్నారా? అవసరం లేదు. ఈ చిన్న చిట్కా యూస్ చేయండి. మీ అన్మోల్లో మీ EDD list తీసుకోవడం అనేది తెలుసుకోండి. ముందుగా మీ ANMOL ఓపెన్ చేయండి. వర్క్ ప్లాన్కి వెళ్ళండి. వర్క్ ప్లాన్కి వెళ్తే ఇక్కడ పైన EDD calendar అని కనబడుతుంది. EDD calendar click చేసుకుంటే మీకు తిరిగి ఈ నెలలో మీకు EDD ఏ ఉన్నవి అనేది కనబడతాయి. ఇక్కడ బ్లాక్ రౌండ్ సర్కిల్ ఉంటే అక్కడ ఒక EDD ఉందని అర్థం. రెడ్ కలర్లో ఉంటే హై రిస్క్ ఉన్నాయని అర్థం. ఈ రెడ్ సర్కిల్లో ఉన్న వాటిని టచ్ చేస్తే ఆ నేమ్స్ మీకు ఇక్కడ కింద కనబడతాయి. అదే హై రిస్క్ కూడా అలానే మీరు టచ్ చేస్తే కింద కనబడతాయి. సో కాబట్టి మీరు ఆ నెలలో EDD ఏ ఉన్నాయి అనేది ఇక్కడ మీరు చూసుకొని మీరు మీ యొక్క PHCలో EDD list అనేది ఇవ్వచ్చు. అలాగే మీకు ఏమైనా EDD దాటి డెలివరీ కాకుండా ఉన్నాయి ఏమైనా చూసుకోవాలంటే వెనక నెలకి వెళ్ళండి. సో బ్యాక్ మంత్కి వెళ్తే అక్కడ ఏవైనా మీకు రౌండ్ సర్కిల్స్ కనబడుతుంటే అవి మీకు EDD pending ఉన్నాయని అర్థం. అవి చూసుకొని మీరు అప్డేట్ చేసుకోవచ్చు. Thank you.